చూసుకున్నట్లయితే telangana లో telangana లో మరో కీలక అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. telangana లో మనం చూసుకున్నట్లయితే వరంగల్తో పాటు మరో మూడు విమానాశ్రయాలు అయితే ఏర్పాటు అయితే చేయబోతున్నారన్నమాట. సీఎం రేవంత్ రెడ్డి కీలక ప్రకటన అయితే జారీ చేయడం అయితే జరిగింది. సో మీరు ఇక్కడ చూసుకుంటే ఢిల్లీ పర్యటనలో ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడుతో సమావేశం అయితే అయ్యారు. ఆయనతో పాటు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, కాంగ్రెస్ పార్లమెంట్ సభ్యుడు ఉన్నారు. రాష్ట్రంలో విమానాశ్రయాల ఏర్పాటుకు అనుకూలమైన ప్రాంతాల గురించి కేంద్రం దృష్టికి అయితే తీసుకెళ్లగా ముఖ్యంగా వరంగల్ ఎయిర్పోర్ట్ పనులు వీలైనంత త్వరగా పూర్తి చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేశారు. భూసేకరణ ఎంత తొందరగా పూర్తయితే అంత త్వరగా ఎయిర్పోర్ట్ నిర్మాణ పనులు చేపడతామని కేంద్ర మంత్రి హామీ ఇచ్చారు. telangana లోని భద్రాద్రి కొత్తగూడెం, పెద్దపల్లి, ఆదిలాబాద్ ప్రాంతాల్లో ఎయిర్పోర్ట్ నిర్మాణాలు చేపట్టాలని చెప్పి సీఎం ప్రతిపాదించారు. ఆయా ప్రాంతాల్లో ఎయిర్పోర్ట్ల నిర్మాణాలకు ఉన్న అవకాశాలను పరిశీలిస్తామని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు అయితే తెలియజేశారన్నమాట. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే మొత్తంగా telangana లో మూడు చోట్ల అంటే వరంగల్తో పాటు మరో మూడు చోట్ల విమానాశ్రయాలు అయితే రాబోతున్నట్టుగా తెలుస్తుంది. సో ఇది మనకి ఇప్పుడు వచ్చింది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.